హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు లాంగ్ వీడియో తీస్తున్నాం. అది వీడియో చాలా చాలా బాగుంటుంది, చూడండి. ఈరోజు మమ్మీ బయటకు వెళ్ళిపోయింది కదరా, మనం తొందర తొందర హోంవర్క్ రాసుకొని ఆడుకుందాం చిన్న, సరేనా? కానీ తొందరగా రాయడం, అమ్మ వస్తే కొడుతుంది. మనం హోంవర్కే రాయలేదు ఇంకా, తొందరగా రాయి.
ఏం చేస్తున్నా మీరు?
హోంవర్క్ రాస్తున్నాం.
మేము కూడా హోంవర్క్ బుక్ తెచ్చుకుంటా, మేము కూడా తెచ్చుకుంటాం.
నేను కూడా బుక్ తెచ్చుకున్నా.
అబ్బా మనం హోంవర్క్ రాసి ఆడుతున్నాం అబ్బా.
నిజంగా రాయ ఇట్లా మీరు ఇప్పుడు మా చెల్లి వండుకుంది, అలా చేయకుండా రాయండి. ఓకే?
సరే, మేము చదువుతూ రాసుకుంటాం.
మా చెల్లి లేస్తే ఏడుస్తుంది, మీరు అలా చేయకుంటే.
సరే సరే మేము మంచి రాసుకుంటాం. ఓకే సరే జల్ది రాసు. అబ్బా నా హోంవర్క్ అయిపోయింది. అబ్బా
అబ్బా నాది కూడా అయిపోయింది, నాది కూడా అయిపోయింది, నాది కూడా అయిపోయింది, నాది అయిపోయిందా?
అయిపోయిందా? బుక్కులు ఇవ్వండి. బుక్కులు అన్నీ వద్దులు వద్దాం, మళ్ళీ మేము అమ్మతో కొట్టారు. అలా అబ్బా చాలా ఏమన్నా ఉన్నాయా అంటే
నాకు చూసుకో ఏం లేవు.
అబ్బా నాకా
దోశల పిండి ఉంది, దోశల పిండి.
అబ్బా చేయిపోట్ల నాకు ఆకలి అవుతుంది.
ఏ మా అమ్మ కొడుతుంది, మేము మీ ఇంటికి పోండి, ఏం అడుకోకుండా ఉంటేనే రాసుకోండి.
ప్లీజ్ అబ్బా, నీకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది. నేను నేను చేస్తాను, మీరు అందరూ తినండి. నేను సరే సరే
ఇదిగో మా చెల్లెలు వేస్తే ఏడుస్తుంది, మా మమ్మీ మళ్ళీ కొడుతున్నానే.
సరే నేను పోతా. ఓకే. ఇలా మా తమ్ముడు అట్ట ఏం చిన్న చెల్లెలు ఏం కాకుండా మంచిగా వండబడతాము. కావాలనుకుంటే మేము తినిపిస్తాము, కావాలంటే మీకు మీకు టేస్టీ ఒక టేస్టీ వేసి చూపిస్తాము. ప్లీజ్ మా చెల్లి చూస్తారు, ఓకేనా?
వద్దబ్బా, మా అమ్మ కొడుతుంది.
ప్లీజ్ అబ్బా నేను నేను అన్ని స్టవ్ బంద్ చేస్తా, అన్ని బంద్ చేస్తా, ఏం పేరు ఏం చేయకుండా చేస్తా, ఏం తినాలంటే కలుగుతాం మళ్ళీ సన్న. ఓకే ఇప్పుడు చేసుకున్నాం.
ఇట్లా పెసరట్ పిండి ఉంది, నేను చేస్తా.
సరే నేను చేయాలా? దొరికేసి అడ్డం. ఇంకా కానీ ఏమైనా నూనె నన్ను రుద్దుతున్నా, నువ్వు పిండి మెల్లమెల్లగా. ఇప్పుడు నేను ఎప్పుడప్పుడు కొంచెం వేడి అవ్వని, కొంచెం లైట్ వేడైన కన్నా కొంచెం కొంచెం కలిపిన. అబ్బా ఇంకా కొంచెం వేడి, కొంచెం నెయ్యి నేను వేస్తున్నా. ఆగు బెద్దలా చిన్న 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 దోశ ఉండు, అలా అయిపోయింది.
పెద్ద దోశ వద్దు వద్దు అట్లా
ఉండు ఉండు, కొంచెం వేసేసి అయిపోతా కన్నా. వన్ మినిట్. పెద్ద దోశ ఇదో కొంచెం కారనీయు ఇల్లు
మూడు మూడు దోశలు వేద్దాం.
మూడా సరే ఉండు. ఫస్ట్ ఇది కాగని కొంచెం మంచిగా కాగిన తర్వాత తిన్నాం. లో అబ్బా స్టవ్ ఎగ్గిస్తాం, పొగలు వస్తుంది. అదే ఆయిల్ పోదాం కన్నయ్య.
కొంచెం వేయాలి కానీ ఇంకా సరే. పెద్ద దోశ అయింది ఇప్పుడు కొంచెం. తమ్ముడు చెల్లిని లేకుండా చూడు కన్నయ్య. తమ్ముడు చెల్లిని లేవకుండా చూసుకో సన్నా.
అయిపోయింది కదా.
ఎందుకన్నయ్య తీయద్దా? నీకు ఈరోజు ఏమంటే ప్లేట్ అయ్యి వేయాలి.
అమ్మ కాలం చూడు మొత్తం
కాలింది.
ఊరు వచ్చింది కదా.
ఓ దోశ అయింది ఇప్పుడు.
దోశ
బాగా టేస్టీ. నువ్వు అంటాడు కన్నయ్య తింటాను.
మంచిగా ఆలుతుంది.
మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. లో మనం అందరం తిన్నాం.
ఇంకోటి వేసుకో, నీట్గా ఇంకోటి వేసుకొని తిందాం. అమ్మ ఉల్లిగడ్డలు
అదే ఉండండి అబ్బా, నాకు చేయి కాలింది అబ్బా.
ఇంకోటి వేద్దాం.
ఇంకోట కన్నయ్య ఉండు అన్ని టాకాన్ని
వాటర్ పోయవా?
లో కన్నయ్యలో వేసేటప్పుడు చిన్న పడుతుంది సన్నా, గుర్తు పట్టుకో. మమ్మీ లేనప్పుడు నువ్వే నువ్వే వేసుకోవాలి, చేసుకొని నువ్వే తినాలి. ఉండు అది నేను వేసా కన్నయ్య, నీకు రాడు. కొంచెం మెల్లగా కొంచెం.
వచ్చే
సార్ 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 కన్నయ్య ఏంటో చెల్లి చెల్లి లో పొయ్యి పచ్చడి పో, పచ్చడి కాదు మంచిగా దీనికి దోశ నీకు పచ్చడి చేయడానికి వచ్చాడు చేయిపో మంచిగా అలా పోయి చేయిపో. కన్నయ్య లో మా చెల్లి పచ్చడి చేస్తాడంట. కొత్తిమీర అన్నీ మిర్చి ఉందా?
పచ్చడి ఉందిలే,
ఓకేలే ఉండు కొంచెం కానీ ఇది వద్దు కన్నయ్య, నూనె చాలు.
పెట్టుకున్న మూత.
పట్టేసి రెండే చాలు. మనము మనం one two three four five ఉన్నాం కదా, రెండు సరిపోతే హాఫ్ హాఫ్ తీసుకున్నాం. మళ్ళీ మేము అమ్మ వచ్చి కొట్టే అన్నా
ఏం కాలే, ఇంకోటి వేసుకుంటే ఏం పర్వాలేదులే. మా అమ్మ ఏం కొట్టదు, ఏం కొట్ట.
బా చదువు కొంచెం లైట్ కొంచెం
ఏ సార్ ఎంతసేపు ఇంకోటి వేస్తా.
కావాలా ఎందుకన్నా ఎప్పుడు వద్దు అన్ని మేట కన్నయ్య తినండి కన్నయ్య.
నేను
మస్తు అయినాయి అలా దోశలు.
అయింది. యమ్మీ.
అబ్బా ఎమ్మి ఎమ్మి టేస్టీ. అరే ఫ్రెండ్స్ ఇది చాలా టేస్ట్ ఉంది. మేము ఫ్రెండ్స్ ఇది చాలా టేస్టీ పెసర దోశ. ఇప్పుడు టేస్ట్ చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. తింటున్నాం. మా చెల్లి ఖుషి చెల్లి పనుకుంది. ఎప్పుడు లేస్తారో అప్పుడు లేచిన తర్వాత ఆమెకి వెళ్ళాలి. ఇది ఆమె కోసం పెట్టినాం.
అది నాదేమో, నేనే
ఇంకా కావాలి మళ్ళీ బాగుంది టేస్టీ. ఫ్రెండ్స్, మీరు మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.
చేసుకున్న
Like, share, subscribe. Like subscribe.
Like, share, subscribe.
Like, share, subscribe. Like చేయండి, షేర్ చేయండి,
Thank you for watching.
Share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Share చేయండి, కామెంట్ చేయండి, చేయండి.
Thank you. Baby Khushi.
I love you all. Thank you. Thank you for watching.
Bye. Thank you for watching.